Sanskriti University for excellence in life. BTech Agri BSc lateral entry.
మీరు శాసనసభ్యులుగా ఒక టర్మ్ చేశారు. రాజకీయాల నుంచి అప్పుడు తర్వాత మీరు దూరం అయ్యారా, లేక అవసరం లేదు ఇంకా చాలించుకున్నారు?
నేనే చాలు అనవసరం ఇట్టాను దాంట్లో
నచ్చలేదా సార్ రాజకీయ జీవితం? బాగాలేదనిపించిందా రాజకీయ?
నాకు నచ్చలేదమ్మా, నాకు సూట్ కాలేదనిపించింది.
ఎందుకంటే మీరు రాజకీయపరమైన వేషాలు చాలా వేశారు. ఒక టైంలో మీకు కొంచెం గొడవలు కూడా అయ్యాయి ఆ మండలాధీశుడు సినిమా తర్వాత. సో మరి రాజకీయాలు మీకు అసలు ఆ వాతావరణం నచ్చలేదంటారు అయితే? ఎందుకు నచ్చలేదు సార్?
నాగనా
అంటే చాలామంది అదొక అవకాశంగా అదృష్టంగా కూడా భావిస్తారు కదా.
అంటే నేను పనిచేసినప్పుడు పాలిటిక్స్ అండి, ఇప్పుడు పాలిట్రిక్స్. ఆ ట్రిక్కులు నాకు రావు, మరి ఎందుకని దూరంగా ఉన్నా.
అవును, కానీ అదే సార్ అనిపిస్తుంది, అంటే అంత గొప్ప జీవితం, గొప్ప అవకాశాలు మీకు వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు టైం అంతా మీరు కుటుంబం నుంచి దూరంగా ఉన్నాను, కష్టపడి పనిచేస్తాననే ఫీలింగ్లో ఉన్నారు కదా సార్, బాధ. సో ఇప్పుడు మీరు మీకు మీ దేవుడు ప్రత్యక్షమే మీకు ఏం కావాలని అడిగితే ఏం కోరుకుంటారు సార్?
అవును, ఒకటే నేను ఎప్పుడూ మనసులో ఉండే కోరిక ఒకటేనండి, నేను చచ్చేదాకా నటించాలి, చచ్చిన తర్వాత నటుడిగా బతకాలి, అది నా కోరిక.
మీ ఇంకేమైనా సార్? అది సార్, అంటే ఇవాళ చాలా అద్భుతమైన మంచి సందర్భం, మీ పుట్టినరోజు సందర్భంగా మాట్లాడుతున్నాం కాబట్టి మీరు ఎప్పుడూ చిరంజీవిగా మీ పాత్రల ద్వారా ఉండిపోతారు సార్ మనసుల్లో ఎప్పటికీ.
అదే అలాంటి పాత్ర రావాలని నా ఉద్దేశం.
అలాంటి పాత్ర అంటే ఎలా ఉంటుందో, ఎందుకంటే మీరు రాజకీయాలు, కామెడీ.
ఏమో ఇప్పుడు ఏ టైంకి ఏ పాత్ర వస్తే అప్పుడు చెప్పలేం కదండి.
అవును కరెక్ట్. అది
దానికి ప్రాప్తం ఉండాలి. ప్రాప్తం ఉండాలంటే చాలా గొప్ప విశేషం ఉంది. ఇప్పుడు రామావతారంలో ఆంజనేయ స్వామి ఎంత గొప్పవాడు, కలియుగంలో భక్తరామదాసు అంత గొప్పవాడు కదా.
అవును.
డబ్బులు లేవు, గుడి కట్టించాలనుకున్నాడు, గుడి కట్టించాడు, అప్పుల పాలు అయ్యాడు, జైల్లో పెట్టారు. వాళ్ళు కొడుతుంటే రామా రామా అన్నాడు తప్ప అబ్బా అబ్బా అనలేదు. అంత గొప్ప భక్తుడే రాముల వారు ఏం చేశాడు? తానిసాగి రామోజీ లక్ష్మోజీ వేషం వేసుకొచ్చి కనపడి వెళ్ళిపోయాడు, అటించాడు తురుని వెళ్ళిపోయాడు. కింద సెల్లో ఉన్నాడు రామదాసు. ఎరా రామదాసు బాగున్నావా అని ఒక్క మాట అంటే బాగుండేది కదా, ఒక 10 సంవత్సరాలు హాయిగా బతికేవాడు. మరి అంత భక్తుడే, మరి వాడికి ఆ ప్రాప్తం లేదు.
ఇదంతా విధి నిర్ణయం అంటారు అయితే, భగవంతుడి నిర్ణయం.
ప్రాప్తం ఉండాలి. నాలాంటి అర్భకుడు మళ్ళా రాముల వారిని అడిగాడు, ఏమయ్యా మరి కనపడితే బాగుండేది కదండి, పాపం ఒక్కసారి బాగున్నామంటే 10 సంవత్సరాలు బతికేవాడు హాయిగా, మీరు అలా వెళ్ళిపోవడం అన్యాయం అంటే, రే పిచ్చోడా, వాడికి నేను కనపడి ఏం చేయాలి, దేవుడు ఉన్నాడు ఉన్నాడు అంటున్నాడు. నాకే అనుమానం వస్తుంది నా అవతారం మీద, గాలి నీరు భూమి అన్నీ రాముడే అంటున్నాడు, అసలు నా రూపం ఏంటో నాకు తెలియట్లేదు, నేను వాడికి కనపడి ఏం చేయాలి? వాడు తురుష్కుడు, వాడు దేవుడు లేడు అంటున్నాడు, అందుకని కనపడ్డాను. పైగా నువ్వు కనిపెట్టావు లేదో, నేను రామోజీ లక్ష్మోజీ వేషంలో వెళ్ళాను, నేను రాముల వారు వెళ్తే చూడలేడు, చచ్చిపోతాను.
అందుకని మారు వేషంలో వెళ్ళి వాడికి కనపడి వెళ్ళిపోయాడు, అప్పు తీర్చి వెళ్ళిపోయాడు. మరి వీడి సంగతి ఏం చేస్తారన్నాడు రామదాసు సంగతి. ఇప్పుడు రాములు వారు అన్నాడు, నేను భక్తుడికి కనపడను రా, ఐక్యం చేసుకుంటా అన్నాడు. అందుకే మీరు చిత్తూరు గారి సినిమాల దగ్గర నుంచి మొన్న రేపు వచ్చేటువంటిదో లేకపోతే మొన్న తీసిన అన్నమయ్య దాకా తీసుకుంటే మెయిన్ క్యారెక్టర్ పోవటం ఉండదు, అలా ఒలిగిపోతూ ఉంటారు. ఓ దీపం అలా వెళ్ళిపోయి దేవుళ్ళో తెలిపోరు.
అంతే కదా సార్.
హిందూ భావాలు చాలా ఉన్నాయి, అది అన్ని మతాల్లోనూ ఉంటుంది ఆ భావం, ఎందుకు ఉండదు?
మరి ఈ తరం నటులకి మీరు ఎవరైనా టచ్లో ఉంటారా సార్ మీతో? అంటే
వీళ్ళు అందరూ వస్తూనే ఉంటారు, పిల్లలు వీళ్ళంతా కొత్త వాళ్ళంతా.
వాళ్ళందరికీ అంటే మీరు ఒక స్కూల్ కదా సార్, మీరు ఒక స్కూల్ ఆఫ్ యాక్టింగ్ మీరు.
నేను అదే చెప్తాను, నేను సినిమా యాక్టింగ్ నేను 25 సంవత్సరాలు నాటకాలు అయితే వచ్చిందిరా నాకు. మీకు 6 నెలలు 7 నెలలు ఎవరు నేర్పుతాడు? ఏదో అక్కడ చేరండి క్లాస్, ఇక్కడ చేరండి 2 లక్షలు ఖర్చు పెట్టాను. అవన్నీ కబుర్లు ప్రాక్టికల్గా తెలియాలి, అనుభవం ఉండాలి, నీకు నువ్వుగా ఉండాలి. ఎందుకంటే నీ కురుక్షేత్రం అని నాటకం ఉంది తెలుసా నీకు? దాంట్లో కృష్ణుడు నలుగురు వేసేవారు, ఒకటి పర్సనాలిటీకి ఒకరికి సంబంధం ఉండదు.
అది ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు
వేసేవారు. వాడి గాత్రం వేరు, వీడి గాత్రం వేరు, హార్మోని పెట్టి వేరు, వాడి హార్మోని పెట్టి వేరు. కానీ నలుగురికి వన్స్ మోర్ కొట్టేవారు ప్రతిపద్యానికి. ఎందుకని? దాని అర్థం ఏంటి? You must arrest the auditorium with your performance.
కానీ ఇప్పుడు అంతా హీరో సెంట్రికే కదా సార్ సినిమా ఇండస్ట్రీయే. ఇప్పుడు సినిమా తీయడమే కథానాయకుడి చుట్టూ అల్లే కథలు ఎక్కువగా.
నేను చెప్పాను కదా, ఆ కాలం మారిపోయింది.
అదే అది సార్.
ఇప్పుడు మాయాబజార్ 100 days function బెజవాడలో దుర్గా కళామందిర్లో చేశారు నా చిన్నతనాలు. ఇలా మూడంకి తిరగేస్తే అట్టా ఉంటుంది, అట్టా ఉంది స్టేజ్. ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చింది. ఏంటంటే ఈ చివరేమో రంగారావు, ఈ చివర ఆర్ నాగేశ్వరరావు కూర్చున్నారు, మధ్యలో ఎన్టీ రామారావు అన్నాడు. ఈ నాగేశ్వరరావుని ఎవరిని చూడట్లేదు, ఎవరు అందరు ఇట్టా కూర్చున్నారు పొట్టిగా. అప్పుడు మాట్లాడుతూ సిఎస్ఆర్ ఆంజనేయులు గారు మాట్లాడుతూ, మాయాబజార్ సినిమా అంటే హీరో ఘటోత్కచుడు రంగారావే, ఎవరెన్ని వేషాలు వేసినా వేసినా వాళ్ళు లేకపోతే ఆ సినిమా లేదు, గొప్పగా చేశాడు అది ఇది అని చెప్పి చాలా పొగిడుతూ మాట్లాడారు. అదే ఆర్టిఫిషియల్ టాలెంట్ అంటే తోటి నటుడిని మెచ్చుకోవడం. అప్పుడు రంగారావు తర్వాత మాట్లాడుతూ, ఏదో నన్ను పొగిడారు, సిఎస్ఆర్ మాత్రం తక్కువ, శకుని పాత్ర ఆయన చేస్తే తప్ప ఇంకెవడేసినా ఎక్కదు, అంత గొప్పగా చేశాడు. అవన్నీ ఒక్క మాట అండి, ఏమి లేదు. I'm a personality artist, is a performance artist అన్నాడు.
ఆహా.
నా పర్సనాలిటీ అడ్వాంటేజ్ ఆయనకి లేదు, కానీ ఆయన అలా చేశాడంటే ఏంటి గొప్ప విశేషం కాదు మరి.
ఆ సహృదయత, ఆ నమ్రత అన్నీ ఉండే ఆ రోజుల్లో అంటారా సార్?
అదే క్యారెక్టర్ అంటే దాన్ని ఏమంటారంటే ప్రొఫెషనల్ ఎథిక్స్.
అవును.
మనం కూడా చేయాలి అలాంటి వేషం చేసి డబ్బులు సంపాదించాలనుకునేవారు, కానీ ఆడికి రాకూడదు నాకు రాకూడదు రావాలి అనుకునేవారు కాదు. అలా గర్వపడి పాడు చేసుకునే వాళ్ళే అందరూ, పోయిన వాళ్ళందరూ. రాజనాల గారు, కాంతారావు గారు, పద్మనాభం గారు, వీళ్ళంతా ఏమిటి క్యారెక్టర్స్ ఫెలోస్. ఏదో కొద్దిగా గొప్ప మనం కూడా కాస్త మంచిగా ఉన్నాం కాబట్టి భగవంతుడు ఈ పొజిషన్లో ఉంచాడు ఇక్కడ.
వాళ్ళు దారి తప్పారా సార్? అంటే వాళ్ళు డబ్బులు చాలా పోగొట్టుకున్నారని విన్నాం సార్. అంటే
దారి తప్పడం అంటే అదే, డబ్బులు ఉన్నాయంటే ఆ నటుడిగా పేరులో ఉన్నట్టే కదా. ఆ పేరు తప్పారు,
అవును,
ఆ రూట్ తప్పారు. మనం అందుకే దిక్కుమాలిన అంటాం. దిక్కుమాలిన అనే పదం ఎక్కడ లేదు. వాడేంటారు దిక్కుమారిన, నువ్వు వాళ్ళందరూ నడిచే దిక్కు కాకుండా వేరే దిక్కులో నడుస్తున్నాడు, అందుకని వాడు బతుకట్టా ఉన్నారు.
దిక్కుమాలిన.
అలాగే ఊరేగింపు అంట, ఊరేగింపు ఎక్కడ లేదు. ఆ రోజుల్లో ఏంటంటే నాకు 58 ఏళ్ళు అయింది పెళ్ళి. మా రోజుల్లో ఏంటంటే పల్లకీలో కూర్చోరు, ఊరంతా తిప్పేవారు అంతే. సాక్ష్యం ఏముంది, అగ్ని. పాత సినిమాలు చూస్తే అగ్ని సాక్షిగా కట్టిన ఈ తాళ్ళు ఏం చూపిస్తాం, అందుకని సాక్ష్యం లేదు. పెళ్ళైన 2 నెలలు అయిన తర్వాత నా పెళ్ళం కాదంటే సాక్ష్యం. అందుకని ఆ పల్లకీలో కూర్చోటి ఊరంతా తిప్పేవారు.
ఓహో,
ఇది నా పెళ్ళం కాదు లేదని మేము చూసాము, వీళ్ళు పెళ్ళైన తర్వాత ఊరేమి మా ఇంటి ముందు నుంచి వెళ్ళారని చెప్పడానికి ఓ సాక్ష్యం. ఊరికి ఎరిగింపు, ఊరేగింపు,
ఊరేగింపు. ఓహో, ఎంత అద్భుతం సార్.
ఊరికి ఎరిగింపు, ఊరేగింపు కాదు. ఇప్పుడు అది ఊరేగింపు అయి ట్యాక్సుల కోసం డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి.
అదే అదే ఊరేగింపు, దాన్ని ఒక తిట్టుగా కూడా అనుకుంటారు ఇప్పుడు. దిక్కుమాలిని కూడా అలాగే తిట్టు అనుకుంటారు. దిక్కు.
అలాగే ప్రతిదానికి భగవంతుడు ఇచ్చిన దాంట్లో ప్రతి వస్తువుకి ప్రతి మాటకి అర్థం ఉంది. ఇప్పుడు పొద్దున్నే లేచి నువ్వు నేను ఇంక్లూడింగ్ మీ మనందరం చేసే తప్పేమిటి చెప్పు? అద్దం ముందు నుంచి అందంగా ఉన్నాం అనుకోవడం, బడతలోడు వరెట్టి తిట్ట అనుకుంటుంటాడు. ఆడవాళ్ళు ఏదో కట్టని సాధన కట్టని ఇలా దూకుని అలా దూకుని చీరలు కట్టుకుని కదా.
<laughs>
అందుకు కాదు, నా మొహాన్ని మచ్చ ఉంది, నా మచ్చ నాకు కనపడదు. ఒరే శ్రీనివాసరావు నీ మొహాన్ని మచ్చ ఉందిరా అని జ్యోత్స్న నాకు అనిపించకుండా, ఆ ఛాన్స్ నీకు ఇవ్వకుండా స్వాతికి నా మచ్చని నేను చూసుకుని సర్దుకుని తుడుచుకుని బతకడం కోసం భగవంతుడు ఇచ్చిన గ్రేట్ ఇన్స్ట్రుమెంట్ మిర్రర్.
అనే దృక్పథంతో అద్దం ముందు నుంచో నీ మనసు ఎలా ఉంటుంది, అది నేర్చుకోవాలి.
మీరు చాలా నిర్దిష్టమైన అభిప్రాయాలు కలిగి ఉండి సార్, ఎక్కడ అంటే కేవలం లౌక్యంతో మాత్రం కాకుండా మీరు నమ్మినది ఇదే కరెక్ట్ అని అంటూ కూడా ఇన్ని సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీలో ఒక పరిశ్రమలో, అంటే అక్కడ మానవ సంబంధాలే ప్రధానమైన పరిశ్రమలో.
ఇప్పుడు నమ్మకం ఉందండి, మన జీవితం మన ఎదురుకుని కనపడుతుంది. అది నేనేం బయటి విషయాలు చెప్పట్లేదే, నేను రామాయణం భారతం గురించి చెప్పట్లా. ఒక రోజున ఒక అతను మామూలుగా మాట్లాడుతూ, నాతో కొలీగ్ పనిచేసినవాడు, ఒక రోజు ఏదో మాట్లాడుతూ జీవితం అంటే టెన్షన్గా ఉందన్నాడు. జీవితం అంటూ టెన్షన్ ఎందుకురా, ఫైనాన్స్ ఏమన్నా తెచ్చి అదేం లేదు, పెన్షన్ వస్తాను తక్క, పిల్లలందరూ ఉద్యోగాలు చేసుకున్నారు, నాకేం లేదు, ఏమిటో నాకు తెలియదురా, జీవితం అంటే టెన్షన్గా ఉంటుంది అన్నాడు. జీవితం అంటే ఇంకా టెన్షన్ ఎందుకురా, ఆ పదంలోనే అర్థం ఉంది కదా అన్నాను. అదేమిటన్నాడు, రాయి తెలుస్తుందన్న, రాశాడు జీవితం అని, చివరికి ఏముందన్న, సున్నా ఉందన్నాడు. అదేరా జీవితం, పిచ్చి ఉండాడు. ప్రతి పదంలోనే అర్థం దాంట్లోనే ఉంటుంది కదా.
అవును అవును.
సున్నా ఉంటుంది చివరికి అంతే. పెద్దలు పోతే పుణ్యాత్తులు పోతే పూర్ణం అంటారు, నాలంటే అర్భవుడు పోతే శూన్యం అంటారు, అంతే తేడా. కాబట్టి దేవుడు ఉన్నాడు లేడు అంటారు. నార్ల తాతారావు గారిని పేరు విన్నావా ఎప్పుడన్నా? రాదు.
నార్ల తాత విన్నాను సార్, విన్నాను.
పద్మభూషణ్ ఇచ్చారు, ఆయన పెద్ద గ్రేట్ ఇంజనీర్.
అవును అవును
ఆయన పేరుతో ఇప్పుడు మనకి బెజవాడ వెళ్తుంటే ఆ ఇబ్రహీంపట్నం దగ్గర రింగ్ రోడ్ దగ్గర నార్ల తాతారావు థర్మల్ స్టేషన్ అని ఉంటుంది. అంత పెద్ద పెద్ద గౌరవం ఉన్నవాడు, విద్వత్తు ఉన్నాడు. రామారావు టైంలో ఎలక్ట్రిసిటీ బోర్డు చైర్మన్ కూడా చేశాడు. ఆయన ఎందుకు ఇచ్చారు మరి నీకు ఇంత బిరుదు అని అడిగితే, అడిగామనుకో ఏమంటారు, నేను కరెంట్ క్రియేట్ చేశానంటాడు. కరెంట్ క్రియేట్ చేశాను, కరెంట్ లేకపోతే ప్రపంచం లేదు ఇవాళ, తెలుసు కదా నీకు.
అవును
మరి ఆయన దగ్గరికి వెళ్ళి కరెంట్ క్రియేట్ చేశారని కదా నీకు ఇంత ఇచ్చారు, మరి నీ పిల్లలు లేరంట కదా అన్నావు అనుకో, ఎవరు చెప్పాడు రేడు మా పెద్దబ్బాయి అంటాడు. మరి ఇది వాడి క్రియేషనేగా, మరి నీ కొడుకుని చూపించావు కదా, ఇది నీ క్రియేషను, మరి కరెంట్ నీ క్రియేషనే కదా, నీకు ఇంత గౌరవం అందుకే జరిగింది.
అవును.
ఆ కరెంటు చూపించమని అడగని చూపిస్తాడేమో, చూపించగలడా? కాబట్టి దీంట్లో అర్థం ఏంటి? The power which is created by you, the power which is created by you, which you cannot see, which you cannot touch, that power is a God. అది నువ్వు అల్లా అనుకో, జీసస్ అనుకో, ఏమనుకుంటావు అనుకో, power is a God, GOD, God.
Such a beautiful revelation sir. మీరు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది కదా సార్.
చెప్పగలడా? చూపించలేడు. అక్కడ దాకా ఎందుకు పోయిన అంత ఎక్స్ప్లెనేషన్ అక్కర్లేదు. Simple. Without X there is no mathematics. అవునా? ఎక్స్ లేదే మ్యాథమెటిక్స్ లేదు.
అవును,
what is X చెప్పండి? What is X?
మనం ఏదిస్తే అదే.
ఎక్స్ బదులు వై పెట్టు.
అదే.
What is why? నువ్వే క్రియేట్ చేసావు దాన్ని, దాని గురించి చెప్పలేవు. The power which is created by you, which you cannot see and touch, that power is a God. వాడే భగవంతుడు. అందుకే రూపాలను ఊహించుకు పెట్టుకోవడం తప్ప మనం ఎవరు చూడలేదు. ఈ డిస్కషన్ ఊరికే ఆడి మీసాలు ఉంటాయి, ఏడు గడ్డాలు ఉంటాయా, ఇవన్నీ పిచ్చి మాటలు. ఎవరి తత్వం వాడిది, నా నమ్మకం అది.
అవును.
నేను దేవుడి ధ్యానం చేసుకునేటప్పుడు నేను జయమాలితో జ్యోతిలక్ష్మితో బోలు సినిమాలు చేశాను. నాకు వాళ్ళ జ్ఞాపకం రాకుండా మనసులోకి అందుకని ఏదో ఒక విగ్రహం పెట్టుకుని దేవుడు అనుకుని కాన్సన్ట్రేషన్ కోసం పెట్టుకుంటున్నాను. అంతేగాని నాకు నేను చూశాను వాళ్ళతో తిరిగాను కాదు దేవుడితో. ఎట్ట మర్చిపోతాం? నేను ఇండస్ట్రీకి వెళ్ళినప్పుడు కొత్తలో ఆయన శత్రు డైలాగ్ సత్యమూర్తి గారు, ఆయన డైరెక్టర్, ఒక సారాగొట్టు ఆపరేటర్ వేషం నాది. అది ఓపెనింగ్కి డ్యాన్స్ గిన్స్ పాట పెట్టాడు. నాకు తెలీదు ఇవాళ పాట ఉందా, నువ్వు కాసేపు నైట్ పని చేయాలని చెప్పాడు. సర్లే అనుకుని వెళ్ళాం. వెళ్తే ఏదో మ్యూజిక్ గీజిక్ చేశారు, అయిపోయింది. కోట రాని వాళ్ళిద్దరు వస్తారు, డాన్సులు రాగానే ఇట్లా లేవాలి అని అన్నాడు. సరే అని ఇట్లా లేద్దామని రెడీగా రిహార్సల్ చేసి కూర్చున్నాను. తక్కువ యాక్షన్ పడ్డప్పుడు జ్యోతిలక్ష్మి జయమాల ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి నా తోళ్ళ మీద కూర్చున్నారు. నాకు ఎట్లా ఉంటుంది, సినిమాలు ఎట్లా చూసాను, 10 టేకులు తీసుకున్నా.
అదే అంతే కదా సార్.
ఏమయ్యా ఏందంటాడు. అప్పుడు జ్యోతిలక్ష్మి గారు ఉంది, మీరున్నండి నేను చెబుతాను, ఏమంటే మీకు ఆశ్చర్యం వేస్తుంది. అవునా? అవునమ్మా, నాకు అసలు ఆశ్చర్యం, మీతో నేను కళ్ళ కూడా అనుకోలేదంటే అది అంతేనండి అందరూ అనుకుంటారు. పర్లేదు ఏం పర్లేదు అని కాసేపు సరదా మాట్లాడి అంటే మేము మళ్ళీ టేక్ అయిపోయింది. తర్వాత 10 సినిమాలు చేసిన ఇద్దరం కలిసి. అది వేరు సంగతి చెప్తున్నా. అలాంటి భావాలు ఏం రాకుండా ఏదో పెట్టుకుని ఓ దేవుడు అని చూసుకుని ఒక విగ్రహం పెట్టుకుని ఒకతో పెట్టుకునేది, అంతేగాని దానికి ఇదేం కాదు. అందుకే అంటారు పెద్దలు ఏమని చెప్పాడు, మనసు ఫ్రెష్గా ఉండాలి. అంతేగాని స్నానం చేసేవా లేదా, అది చేసేవా లేదా, మన ఇవన్నీ కాదు, మనసు ఫ్రెష్. శంకరాచార్యులు వారు చెప్పాడు, మనకి బంధువులు లేరన్నాడు. అర్థమైందా? బంధువులు లేరు.
మీ నాన్న నీవు ఇంత పైకి రావడాన్ని ఎంత కష్టపడి చేశాడు, వాడు చేసి వెళ్ళిపోతాడు, చేతులు కడుక్కుని వెళ్ళిపోతాడు. నీ పిల్లలు నువ్వు చేస్తావు, నువ్వు వెళ్ళిపోతావు. ఇట్స్ వ్యాపారం. కాబట్టి మనకి ఇదేం లేదు స్టాండ్. మరి ఎవరు బంధువులు ఉన్నారన్నాడు. మరి ఎవరు వాళ్ళు? కానీ వాటికి రూపం లేదన్నాడు. ఆ బంధువులకి ఆకారం లేదు, కానీ బంధువులు ఉన్నారు మనకి. ఎవరు వాళ్ళు? సత్యం మాత. సత్యం అనేది నీ తల్లి, పితా జ్ఞానం, నీ జ్ఞానం అనేది తండ్రి. సత్యం మాత, పితా జ్ఞానం. ధర్మో భ్రాత, నీ ధర్మగుణం నీ సోదరుడు, తోడబుట్టినవాడు. దయాసఖ, నీ దయాగుణం నీ స్నేహితుడు. శాంతి పత్ని, నీ శాంతి గుణం అనేది నీ భార్య. క్షమాపుత్ర, క్షమాగుణం అనేది నీ పుత్రుడు. షడైతే బాంధవ, యారేరా నీ బంధువులు అన్నాడు. సత్యం మాత, పితా జ్ఞానం, ధర్మం భ్రాత, దయాసఖ, శాంతి పత్ని, క్షమాపుత్ర, యారురే నీ బంధువులు. అందుకని గుండె మీద చేసి చెప్పు అంటాం మనం పెద్దవాళ్ళు. రాత్రులు పడుకున్నప్పుడు మనిషి బాగుపడాలంటే ఏమి చేయక్కర్లేదు, అలా పడుకుని గుండె మీద చేసుకుని ఇవాళ ఈ ఆరుగురితో ఎలా ఉన్నాను నేను అని ఆలోచించుకో చాలు, నువ్వే బాగుపడతావు. ఎలా ఉన్నా, మంచిగా ఉన్నాను, చెడ్డగా ఉన్నాను, ఏమిటో నాకు నీకే తెలుసు. ఇక్కడ నీ క్వశ్చన్ ఆయనే చెప్పాడు, సమాధానం కూడా ఆయనే చెప్పాడు.
ఆయనే చెప్పేశారు. అవును,
అది జీవితం.
కాచి వడబోస్తారు సార్ జీవితాన్ని మీరు అద్భుతంగా, వ్యక్తిగతంగా. అలాగే మీరు అన్ని రకాల అన్ని రసాలు చూశారు, విషాదం చూశారు, సంతోషం చూశారు, విజయం చూశారు.
మరి నేను పడ్డ బాధలు ఎవరన్నా పడ్డారు? నీకు తెలుసు కదా అన్నీ.
అవును సార్.
మరి నా కీర్తి ప్రతిష్టలు అంత గొప్పగా ఇచ్చాడు, బాధలు అలా ఇచ్చాడు. నా అదృష్టం ఏంటంటే ఈ రెండింటిని తట్టుకునే గుండె ఇచ్చాడు. వాటి తాగుపోతే ఎప్పుడో నాశనం అయిపోయాడు. మంచి జీవితాన్ని ఇచ్చాడు. ఎంత మంచి జీవితం చూడు, ఇలా పెట్టక్కల చెయ్యి. ఇంకా ఏదో ఎవరినో వస్తే ఓ రూపాయి సాయం చేసే పరిస్థితులు ఉన్నారు. అలాంటి జీవితం ఎంతమంది నాయన బలాన్ని పీరియడ్ కొంచెం బాగాలేదు జాగ్రత్త అని చెప్తుంది అంతే. అంతేగాని ఈ క్షణం బాగుండదు, ఇది బాగుండదు, ఇది బాగుండదు అని ఎవడు చెప్పలేడు. కాస్త జాగ్రత్తగా ఆ పీరియడ్లో ఉండటం కోసం నీ గైడెన్స్. కానీ అసలు జీవితం అది కాదు. నీ లైఫ్ స్పాన్ ఎవరు చెప్పలేరు.
అవును
ఎందుకంటే నువ్వు తల్లి కడుపులోంచి బయటపడి భూమి మీద పడంగానే క్యార్ మనం అరుస్తాం కదా, ఏడుస్తాం.
అవును.
ఇక్కడ క్యార్ మనగానే పైన బేరం అనే డేట్ ఫిక్స్డ్. క్యార్ అంటే పైన బేరం అనే డేట్ ఫిక్స్డ్. ఇక దాన్ని మార్చేది ఎవరు లేడు. ఇక్కడి నుంచి అక్కడ ఈ ప్రయాణం కాబట్టి నీ ఆర్థిక స్థితిని బట్టి ఫస్ట్ క్లాస్లో వెళ్తావా, సెకండ్ క్లాస్లో వెళ్తావా, జనరల్.
ఇంత అన్యోన్యమైన దాంపత్యం కొనసాగించడానికి సార్ మూల రహస్యం ఏంటి సార్?
ఇది ఇంతే జీవితం అని ఎవరికాళ్ళు సర్దుకుపోవడం అండి.
ఆ పాట మీరు మళ్ళీ పాడతారా సార్? ఎవరికైనా ఎవరైనా వచ్చి మీకు చెప్తే భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు.
అది ఎప్పుడో ఎప్పుడో పాడామా, మనం పాడామా, శ్రీ గారు పాడాడు.
అవును.
అంటే అది ఆయన గోపాల అది నీకు తెలియదు, మీకు ముందు పరేష్ రాజుతో చేయించారు, అది బాగాలేదని మళ్ళీ నాతో చేయించారు.
అదే ఆ పాత్ర పాట సార్, ఆ పాత్ర పాత్ర అదే.
పాత్రే
గొప్ప సీక్రెట్ చెప్పారు సార్ అది. అంటే చాలా మంది తెలిసి ఉండొచ్చు కానీ
ఏమండి, సాగితే గొప్పండి, సాగపోతే మ్యారేజ్లు ఏంటి తలకాయ నొప్పండి.
అదే అదే
అది సర్దుబాటులో సంసారం ఉంటుంది.
అవును
ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా 4 ఏళ్ళు 5 ఏళ్ళు సంసారం చేసి డైవర్స్ ఏమిటండి? ఆ మాట అంటే ఏంటంటే మా ఇద్దరికి కెమిస్ట్రీ కుదరట్లేదు, ఏదో వేవ్ లెంగ్త్ కుదరట్లేదు. ఏమిటి వేవ్ లెంగ్త్ కుదిరింది బొంద? పెళ్ళి ఇన్నాళ్ళు అయితే అది గదిలో జరిగే సంబంధం ఎవడు చెప్తాడు? కాబట్టి అది ఎవరు చెప్పినా, నీకు డైవర్స్ ఇచ్చే లాయర్ చెప్పినా, నాయన అన్నీ బాగున్నాయి నేను చేస్తాను, ఎందుకైనా మంచి ఒక 6 నెలలు మీరు ఆగి రండి, ఈ లోపల మళ్ళీ ఏమైనా మనసులు మారుతాయేమో అని చెప్తాడు. ఎవరైనా కలిసి ఉండమంటారు, వెళ్ళిపోమని ఎవరు అనరు
అవును
కదా.
అంతే కదా సార్.
ట్యూబులోంచి బయటకు వచ్చిన పేస్ట్ని,
మళ్ళీ ట్యూబ్లోకి పంపించాలనుకోరు, అలాగేనా?
పంపగలవా? ట్రై చేసి చేతికి అంటుంది తప్ప నీకేం పంపలేవు. అలాగే గడప దాటి వెళ్ళిన సంసారాన్ని కూడా ఎవరైనా లోపలికి తీసుకురాలేడు. అది వాళ్ళిద్దరి మధ్యలో ఉంది అదే.
అంతే కదా సార్.
నేను అందుకే సంసారం అన్నాడు. అమెరికాలో ఒకసారి వెళ్ళినప్పుడు సంసార పక్షంగా ఉంటే బాగుంటుంది అన్నా. ఒక ఆవిడ పెద్ద కోపం వచ్చి సంసార పక్షం అని 3 సార్లు అన్నారు. ఇప్పటికి సంసార పక్షం అంటే ఏమిటంటే అని అడిగింది. ఎన్నాళ్ళు అయిందమ్మా నువ్వు వచ్చాన్నా? 28 సంవత్సరాలు అయిందన్నాడు అంది. సరే బాగానే ఉంది. పెళ్ళి ఎన్ని ఏళ్ళు అయిందన్నాడు? 30 ఏళ్ళు అయింది. ఈ 30 ఏళ్ళలో మీ అమ్మ నాన్న ఎప్పుడన్నా గదిలో కూర్చుని తలుపేసుకుని లోపల కూర్చుంటావు నువ్వు చూసావా అన్న. నేను చూడలేదు. అదే సంసారం అంటే అన్న. ఏం చెబుతాను దానికి అర్థం? మరి ఆ జ్ఞానం ఉండాలి, అడగకూడదని. అలా తయారైంది. ఇప్పుడు యువతంతా ఎందుకు పాడవుతుంది? రెండే రెండు నోట్ చేసుకున్నాం. మీ మాస్టర్ చెప్పినా, మా మాస్టర్ చెప్పినా, వాళ్ళ మాస్టర్ చెప్పినా, ఎవరు చెప్పినా రోడ్డుకి వెడం పక్కనే నడవమన్నారు. కుడి పక్క గురించి వాళ్ళ నోటమ్మడి రాలేదు. ఇప్పటికీ రోడ్డు మీద పోలీసు వాడు కూడా కీప్ లెఫ్ట్ అంటాడు, అది రైట్ అని మాట రాదు. కుడి పక్క నడవటం కనుక నేర్చుకుంటే, ఎడం పక్క నడవటం నేర్చుకుంటే కుడి పక్క నడిస్తే ఏంటి అనేది నీకే తెలుసు. ఇది చేయడు సాధన. కీప్ లెఫ్ట్ అంటే అందరూ ఆయన మా చిన్న తండ్రి అనుకుంటే కరెక్టే అనుకోండి గురుగారు, ఇప్పుడు కుడి పక్క నడిస్తే ఏమవుద్ది అంటాడు. ఏమవుద్ది? ఏ రిక్షాడో మొహం బాగా కొడతాడు. కాబట్టి దీన్ని బట్టి అర్థం నీకేం తెలుసు? సాధన తక్కువ, వాదన ఎక్కువ.
సాధన తక్కువ, వాదన ఎక్కువ. అర్థమైందా? రెండు, మనకి విజ్ఞానం పెరగాలి, విజ్ఞానం పెరగాలి. మనకి టీవీలు వస్తున్నాయి, ఫోన్లు వస్తున్నాయి, సెల్ ఫోన్లు వస్తున్నాయి, ఇంకా రకరకాల విజ్ఞానం పెరుగుతుంది. కానీ మనకి జ్ఞానం పోగొట్టుకుంటున్నాం.
అవును
అమ్మ నన్ను అమ్మ అని పిలవాలనే జ్ఞానం పోయింది. అది తప్పు కదా.
అవును
మాతృభాష అన్నారు. అరం వాడికి అరం, తెలుగు వాడికి తెలుగు, తమిళ వాడికి తెలుగు. వాళ్ళ మాతృభాష ఎవరు వాళ్ళ తల్లితో సమానం అన్నారు. తల్లి పదం ఎంత గొప్పది, మనకి తెలియకుండానే ఎవరిని నేర్పకుండానే. మనకేదైనా అనుకోకుండా దెబ్బ తగిలితే అమ్మ అంటాం, ఎందుకంటాం కదా. అమ్మ ఎంత గొప్పది. తండ్రి ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాడు నేర్పేది జ్ఞానం, తల్లి అట్ట కాదు. నువ్వు ఒక ఏజ్ వచ్చేంత వరకు నీకు నేర్పేది ఆల్ ఇంగ్స్ నేర్పేది mother. Talking, drinking, walking, sitting అన్నీ నేర్పేది మదరే, తల్లి.
అవును.
బిడ్డ ఎదుగుదలకి మాతృస్థన్యం ఎంత అవసరం, బిడ్డ ఎదుగుదలకి మాతృస్థన్యం ఎంత అవసరమో, బిడ్డ మానసిక వికాసానికి మాతృభాష అంత అవసరం. ఇవన్నీ తెలుసుకోవాలి. ఎవరు చెప్తాడు వాళ్ళ కుర్రాళ్ళు? చెప్పేవాడు లేడు, వినేవాడు అంతకంటే లేడు.
అసలు ఎన్ని విషయాలు సార్ మీరు అసలు అలవోకగా మీరు ఎన్ని సందర్భాలు ఇలాంటివి చెప్పారో తెలియదు కానీ మీకు మీ భాష కానీ మీ ఆలోచన కానీ సార్ నిజంగా ధన్యులం అవుతున్నాం అందరం. అది కూడా మంచి కామెడీతో చెప్తున్నారు, అందరికీ అర్థమయ్యేలాగా.
మనం దీన్ని చదవాలంటే రామాయణ భారతాలు చదవక్కర్లా. నీ జీవితాన్ని వాడు ఏం మారట్లేదండి, చంపేస్తున్నాడు కుర్రాడంటే వదిలేవయ్యా, వాడి జీవితమే వాడి నేర్పుతున్నాడు అంటారు పెద్దవాళ్ళు కదా. అడే నేర్చుకుంటాడు ఏమనుకోతే. అవసరం మనిషిని అంత పని ఏం చేస్తుంది.
సార్ చివరిగా ఒక మాట, మీరు బ్యాంక్లో పనిచేశారు కాబట్టి ఈ తరం వాళ్ళకి డబ్బులు ఆదా చేయడం ఎలా?
ఎలాగా? అనవసరం ఖర్చులు మానేయటం బెటరు, సింపుల్.
దాచుకోవాలా డబ్బులు అంటే తీసి?
నేను చైనా వెళ్ళాను. వెళ్ళినప్పుడు అప్పుడు చైనా అంటే మనకంటే జనాభా ఎక్కువ, పూర్ కంట్రీ ఉంది కదా. అక్కడికి వెళ్తే పెద్ద స్వర్గంలో ఉంది. నాకు అనుమానం వచ్చి అక్కడ అడిగాను. అడిగితే అక్కడ ఫైనాన్షియల్ కంట్రోల్ అంటే మన ఫైనాన్స్ మినిస్టర్ గారు, మేము విన్నది ఇలా అండి, ఇంత మార్పు వచ్చింది, స్వర్గంలా ఉంది, what is the secret behind it అని బోర్డు మీద ఒక సెంటెన్స్ రాశారు. No secret, we live according to our earnings అన్నాడు.
డ్రైవర్ ఎలా ఉండాలి, డ్రైవర్ వాడే అలా ఉండాలి. అంతేగాని వాళ్ళ మా ఓనర్ అబ్బాయి వాళ్ళ అబ్బాయి టీవీ చూస్తున్నాడు కాబట్టి నేను కూడా కొనాలంటారు అని లోన్లు పెట్టడం, ఇన్స్టాల్మెంట్లు కొంటాం, చేసుకుంటే ఎవరు నష్టం, నువ్వే నష్టపోతావు.
చాలా గొప్ప మాట సార్, ఇది చాలా అవసరం ఈ తరానికి, అందుకే అంత అంత సూటిగా అడిగాను sir.
We live according to our earnings. నా సంపాదన బట్టి నేను బతుకుతాను.
టాలీవుడ్లో తెలుగు చిత్ర పరిశ్రమలో ఈ డ్రగ్స్ బాగా ఇప్పుడు వ్యాపించి కేసులు అవుతున్నాయి కదా సార్?
ఏం డ్రగ్స్ ఏముంది, నువ్వు చేసుకున్నదే దాన్ని. అందుకే మాదక ద్రవ్యాలు అన్నారు. ఆ రోజుల్లో కూడా ఉంది వ్యభిచారం ఉంది.
ఉందా సార్?
ఆ రోజుల్లో ఏమో మా చిన్నతనంలో ఏదో ఒక గ్రామం, ఒక విలేజ్, దానికి ఒక పద్ధతి, ఒక ఇది ఉండేది. ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు మన వాళ్ళు పర్మిట్ అని పెట్టారు మందు తాగడానికి. అది మరీ ఒక్కళ్ళ కూర్చుంటే అయితే బాగుండదని కొన్నాళ్ళు అయ్యేటప్పటికి కాస్త నలుగురు కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తే బాగుంటుంది, అనవసరంగా అలర్లు ఉండవని క్లబ్బులను పెట్టారు. ఇప్పుడు ఆ క్లబ్బులు పోయి పబ్బులను పెట్టారు. ఇప్పుడు ఆ పబ్బులు పోయి 4 కోట్లు పెట్టి ఇల్లు కట్టాడు అనుకోండి, మా ఇల్లు చాలా బాగుంటుందండి అని అన్నీ చూపించి ఇది మా ఇంట్లో ఇది పబ్ హౌస్ అంటాడు. అది గొప్ప, అక్కడ బారు ఉంటాయి, అడే ఇంట్లో బారు పెట్టాడని గొప్పగా చెబుతాడు మనకి. మా ఆయన రోజు నన్ను కొడుతున్నాడు, ఇది తాగొచ్చి తాగితే ఏమవుతుంది, పెళ్ళం అయింది అనుకోండి, ఏమవుతుంది అది బతుకు. అది మర్చిపోతున్నారు.
అవును.
మాకు ఉంది కాబట్టి కట్టించామనుకుంటున్నారు. అదేంటే మాదక ద్రవ్యాలంటే మాదకం చేసుకుని తాగితే బ్రెయిన్ పనిచేయదు.
అంటే ఒత్తిడి వల్ల అవుతుందో మరి ఈ మధ్య చాలా అంటే చిత్ర పరిశ్రమలో ఎక్కువ అన్ని చోట్ల ఉన్న సమస్య అది.
అదేంటంటే కాస్త 10 మంది తెలిసిన వాళ్ళం కాబట్టి బలానా వాడు తాగుతున్నాడు, బలానా వాడు డ్రగ్స్ తీసుకున్నాడు అంటే పాపులారిటీ ఉంటుంది కాబట్టి మన వాడతారు. అన్ని చోట్ల అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. అవును సార్. ఎన్టీ రామారావు గారిని మీరు ప్రస్తావించారు కదా, రామారావు గారి కాలంలో ఆయన మనవడైన జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు దేవర సినిమా కూడా రిలీజ్ కాబోతోంది. సో ఆయన నటన కొంత
ఏమున్నా నేను అతను గురించి ఒకటేనండి, ఎప్పుడు చెప్పేది ఒకటే, ఇప్పుడున్న యంగ్స్టర్స్లో కొద్దో గొప్ప విషయం ఉండి సత్తా ఉన్నవాడు ఎవరన్నా, నటుడు ఎవరన్నా ఉన్నా అంటే వాడే జూనియర్ ఎన్టీఆర్. వాడి తర్వాత ఎవడైనా నా ప్రకారం పొట్టిగా ఉంటాడన్నారు, వాడి పొట్టితనే వాడిని కాపాడుతాను చంద్రమోహన్ లాగా. ఎందుకంటే వాడు ఎవడికి కాంపిటీషన్ కాదు, వాడికి ఎవడు కాంపిటీషన్ లేదు.
పైగా పద్యం అన్నీ అసలు ఎవరైనా చూస్తారు.
అయ్యో అసలు ఏదైనా ఏ విషయంలో డైలాగ్ కానీ, డ్యాన్సుల్లో కానీ, మా ఏదైనా యాక్షన్లో కానీ విషయం ఉన్నవాడు వాడు.
అవును,
ఆయన అందుకే ఆయన పిచ్చోడేం కాదు. రామారావు ఒళ్ళో కూర్చొని బొట్టు పెట్టి రామారావు అని పేరు పెట్టింది
ఆయనే పెట్టారు కదా సార్ పేరు.
ఆయనే పెట్టాడు.
బాగుంది సార్. ఇవాళ ఒక చిత్ర పరిశ్రమలోని కొన్ని విషయాలు, అలాగే మీ జీవితంలోని బోలెడు విషయాలు, ఇంకా మీరు చెప్పిన ఇతర విషయాలు అయితే కొత్త విషయాలు, జీవితం గురించి, బంధాల గురించి చొచ్చుకుపోయాయి సార్ మనసులోకి. మీ అనుమతితో మీ పుట్టినరోజు సందర్భంగా మా అందరం కలిసి మీతో ఒక కేక్ కట్ చేస్తాం సార్.
కేకా? అదేమిటి నా పుట్టినరోజు మీరు కట్ చేయడమే?
అంటే మీరు కట్ చేస్తే మేము మీ అందరు
చూస్తావా? ఓహో, తినవా?
తింటాం కూడా సార్. జన్మదినమిదం I ప్రియ సఖే శంతనోతు తే సర్వదా ముదం ప్రార్థయామహే భవశతాయుషీ ఈశ్వర సదా త్వాం చ రక్షతు పుణ్యకర్మణా కీర్తిమార్జయ జీవనం తవ భవతు సార్థకం.
ఏరా వచ్చిందా రాజు? వచ్చిందా ముక్క?
Happy birthday to you, happy birthday to you, happy birthday sir.